రాష్ట్రంలో ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న జగన్ ప్రభుత్వం బీసీలకు మొండి చేయి చూపుతుంటే అప్పుడు బీసీ సంక్షేమంగా ఉన్న మార్గాని భరత్రామ్కు గుర్తురాలేదని, ఆయన పాలనలో రాజమండ్రిలో ఎంతమంది బీసీ నాయకులకు అన్యాయం జరిగిందో మర్చిపోయారా అని టీడీపీ నాయకులు సూటిగా ప్రశ్నించారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో పార్లమెంట్ అధ్యక్షుడు మచ్చి రాంబాబు మాట్లాడుతూ రౌతు సూర్యప్రకాశరావును కోఆర్డినేటర్గా తీసేశారని, పాలికా శ్రీనును పక్కన పెట్టేశారని, కోళ్లబాబుని బలవంతంగా పార్టీలో చేర్చుకుని ఏదో సాధించినట్లు గొప్పలు చెప్పుకున్నారని ఎద్దేవా చేశారు. బీసీలంటే తెలుగుదేశం పార్టీ అని, అందుకే వారిని అన్నింటిలోనూ ప్రథమ స్థానం ఇస్తున్నారన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, ఆర్యపురం బ్యాంకు చైర్మన్గా చల్లా శంకర్రావు, ఉపాధ్యక్షుడిగా పోలాకి పరమేశ్ను నిలబెట్టారని, కుడిపూడి సత్యబాబుకు రాష్ట్ర స్థాయి పదవి వచ్చేలా చేశారన్నారు. భాస్కర్ నగర్లో జరిగిన అవినీతి అక్రమాలు ఎంపీగా ఉన్నప్పుడు గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. తెలుగు యువత రాష్ట్ర నాయకులు నక్కా దేవి వరప్రసాద్ మాట్లాడుతూ ఆదిరెడ్డి కుటుంబంపై భారత్ అవాకులు చవాకులు పేలుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్యం దుకాణాల్లో భరత్ అనుచరులకు వాటాలు ఉన్నాయని వారిని అడిగితే ఏం జరుగుతుందో తెలుస్తుందన్నారు. ప్రజలు ఆయనను తిరస్కరించి ఆదిరెడ్డి వాసుకి డెబ్బై రెండు వేల ఓట్ల మెజారిటీ ఇచ్చారన్నారు. మార్కండేయేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ ఎన్నమూరి దీపు మాట్లాడుతూ భరత్ ఇరవై మూడవ డివిజన్లో కార్పొరేటర్గా తనపై పోటీ చేస్తే సత్తా ఏంటో తెలుస్తుందన్నారు. దిగజారుడు రాజకీయాలు మానుకొని ఆదిరెడ్డి కుటుంబాన్ని చూసి ఎలా ఉండాలో నేర్చుకోవాలన్నారు. టీడీపీ నాయకులు చాపల చిన్నబాబు, చింతపల్లి నాని, పిల్లి శ్యామ్, పోలాకి పరమేష్, ఉర్లంకల లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు బీసీ సూర్యప్రకాశ్రావు తెలీదా మీకు? బీసీకి సపోర్ట్ చేయాలని తెలీదా? ఇవాళ డెబ్బై మూడు వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయిన మిమ్మల్ని ఎన్నిసార్లు సస్పెండ్ చేయాలి? పార్టీ నుంచి బహిష్కరించాలి. ఎందుకంటే నేను నలభై యాభై వేలు ఓట్ల మెజార్టీతోటి నెగ్గకపోతే నేను రాజకీయం నుంచి తొలగుతున్నాను, నేను నెగ్గినట్టే కాదని చెప్పి ప్రగల్భాలు పలికిన మీరు కనీసం సూర్యప్రకాశ్ మన ఆదిరెడ్డి వాసు గారికి వచ్చిన మెజార్టీలో ఓట్లు కూడా మీరు రప్పించుకోలేకపోయారు. డెబ్బై మూడు ఓట్లకి యాభై వేల ఓట్లే మీకు పడ్డాయి, మీరు గ్రహించాలి. అలాగే మేము బీసీకి చల్లా శంకర్రావు గారిని చైర్మన్ చేయడం జరిగింది. మీరు మాత్రం కోళ్ళబాబు గారు బతిమాలి ఆ కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ అయిన తర్వాత మేమే నెగ్గామని చెప్పి పైన జగన్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడం జరిగింది. అలాగే యాభై ఆరు కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్లు పెట్టి మీరు ఏం సాధించారు? యాభై ఆరు మందికి కనీసం కుర్చీలు కూడా లేవు, కనీసం ఏ కార్పొరేషన్కి కూడా ఫండింగ్ లేదు. డైరెక్టర్లు మళ్ళీ ఒక్కొక్క దానికి పన్నెండేసి మంది డైరెక్టర్లు. ఇలా యాభై ఆరుకి ఇంచుమించుగా ఆరు వందల యాభై ఏడు వందల మందిని మీరు పదవులు వేయగలిగారు. కానీ మీరు బీసీలకి ఏం చేశారు? మరి బీసీలకి మీ దగ్గరికి కుయ్యల రమణ గారిని పోలీస్ స్టేషన్ జీప్ పంపించి ఆ జీపులో ఎక్కించుకొని మీ ఆఫీస్ తీసుకెళ్ళి మరి మీ పార్టీలో జాయిన్ అవ్వమని అడగడం కోరడం జరిగింది. అలాగే గుడ్డిరావు గారిని ఇబ్బంది జరిగి పెట్టడం జరిగింది. ఇలా ఎంతమందిని ఇబ్బంది పెట్టినా మీ మీద నమ్మకం లేక, మీ పార్టీ మీద నమ్మకం లేక మా పార్టీలో ఉన్నారు తప్ప అంతేగాని బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్టు, బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెంటంటే ఉంటారు. ఇవాళ బీసీలు అత్యధిక అత్యధిక శాతం తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయడం వల్ల ఈ డెబ్బై మూడు వేల ఓట్లు ఎమ్మెల్యే గారికి వచ్చిందని మీరు మరొకసారి మీకు తెలియజేస్తున్నాం.
మద్యం దుకాణాల్లో వైసీపీ నగరాధ్యక్షుడు భరతరామ్ కూడా వాటాలు ఉన్నాయి. ఆయన పార్ట్నర్స్ కూడా గత ఎలక్షన్లో ఫండింగ్ కానీ లేదంటే ఎలక్షన్ నిర్వహించిన వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగితే చెప్తారు కదా, ఈరోజు ప్రభుత్వ దుకాణాలు ఏ రకంగా నిర్వహిస్తున్నారు, ఇప్పుడు మేము ఏ రకంగా నిర్వహించాము, ఎంత రకంగా లాభాలు వస్తున్నాయి, ఏ విధంగా అవుతుందని. నిజంగా ప్రజ ప్రస్తుతం గత విధానాల వల్ల ఇప్పుడు కూడా మద్యం దుకాణాలు ఇంకా లాభం వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఇరవై పర్సెంట్ గెజెట్ ప్రకటించినప్పటికీ కూడా గతంలో చేసుకున్న ఒప్పందాల నిమిత్తం టెన్ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా గమనించి తెలుసుకొని మాట్లాడితే భరత్ గారు బాగుంటుంది. ఇకపోతే ఈవీఎం ఎమ్మెల్యే అంటున్నాం. నిజమే, మా ఎమ్మెల్యే గారు E V M M L A, every voter mandatory అని చెప్పి ప్రతి ఓటరు తప్పనిసరిగా ఇక్కడ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఓటేయాలనే సంకల్పంతో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయనకు ఓటేశారు. ఆయనకు ఓటేశారు కాబట్టి డెబ్బై రెండు వేల మెజార్టీ వచ్చింది. ఇంకా రెండు ఈవీఎం మిషన్ మొరాయించినాయి, అవి కూడా తెస్తే ఆయన మెజార్టీ డెబ్బై ఐదు వేలు పైచీకి పోతున్నావు. నువ్వు ఒకసారి ఆయనతో పోటీ అంటున్నావు, అసలు ఆయనకు వచ్చిన మెజార్టీ అనే ఓట్లు నీకు రాలేదు. ముందు ఆ విషయంలో గమనించు. నీకు గతంలో కూడా చెప్పాం, నిన్ను ఎప్పుడు కూడా రాజమండ్రి ప్రజలు తిరస్కరిస్తున్నారు. గతంలో వైసీపీ వేవ్లో కూడా నీకు రాజమండ్రిలో ముప్పై వేలు మైనస్ ఉంది. అంటే నువ్వు దాన్ని అర్థం చేసుకొని నీ నీ స్థాయి ఏంటో నువ్వేంటో చూసుకో ఒకసారి.